రాజ్యాంగంలో సామాజిక న్యాయం అని ఒకటి ఉంటుంది. అంటే ఏంటంటే, ఇప్పుడు అనిల్ అంబానీ ఒక తప్పు చేశాడు, అదే తప్పు ఒక కామన్ నార్మల్ మ్యాన్ తప్పు చేశాడు. ఇద్దరికీ తీర్పు ఒకటే, కానీ వారిని ట్రీట్ చేస్తున్నప్పుడు వారికి ఉన్న విధి విధానం బట్టి వారిని ట్రీట్ చేస్తారు, కానీ శిక్ష మాత్రం ఒకటే పడుద్ది. కానీ ఇక్కడ ప్రవీణ్ అన్న విషయంలో జరిగేది ఏంటంటే, అతడు ఒక ఇంటర్నేషనల్ పాస్టర్ అనే సెన్స్ని మర్చిపోయి కామన్ మ్యాన్ లాగా ట్రీటింగ్ జరుగుతుంది. ఎలా అంటే, ఒక క్రైస్తవుని యొక్క స్వభావం ఎలా ఉంటుందో అక్కడ ఎవరైతే అక్కడ యాక్ట్ చేస్తున్నారో ఆ వ్యక్తికి తెలియదు కనుక ఒక నార్మల్ మ్యాన్ లాగా దీన్ని క్రియేట్ చేశారు. ఒక ఇరవై మంది మెంబర్స్ ఉన్న ఒక చర్చి పాస్టరే ఆ పక్క ఊర్లోకి వెళ్ళి మందు కొనుక్కోవాలంటే చాలా భయపడతాడు. డైరెక్ట్గా బండి తీసుకెళ్ళి మద్యం షాప్ దగ్గర పెట్టి ధైర్యంగా వెళ్ళి మద్యం కొనుక్కుని తీసుకున్నంత ధైర్యం ఏ క్రైస్తవుడికి ఉండదు. ఒక మినిమం విశ్వాసకే ఉండదు. అలాంటిది ఒక కనీసం ఒక ఇరవై మంది ఉన్న పాస్టర్ గారే పక్క ఊర్లో కాకుండా ఇంకో పక్క ఊర్లోకి వెళ్ళి కొనుక్కోరు. ఒకవేళ ఎంత తాగాలన్నా డైరెక్ట్గా కొనుక్కుని తాగలేరు. ఎవరు ఉండరు కదా చూడడానికి, ఆ ఊరు మన ఊరు కాదు కాదు కదా అని అనిపించినా ఏమో ఎవరైనా చూసి గుర్తుపట్టేస్తారేమో అనే తలాంపులు హృదయంలో ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ఒక పాస్టర్ అంటే ఖచ్చితంగా బండితో సహా గుర్తుపడతారు జనాలు. అంతెందుకు, ఆఫ్టర్ ఆల్ సినిమా తీసే హీరోసే మందు తాగాలన్నా వాళ్ళు డైరెక్ట్గా ఏమి చేయరు, ఎవరికి కనిపించకుండా చేస్తారు. అలాంటిది ఇక్కడ ఒక పాస్టర్, ఆయన ఎలాంటి భయం లేకుండా డైరెక్ట్గా వెళ్ళి అందరూ బండ్లు పెట్టి దగ్గర మందు షాప్ ముందు బండి పెట్టి దిగి మందు కొనుక్కున్నాడు. అన్నీ బాగా ప్లాన్ చేసి అన్నీ కరెక్ట్గా యాక్ట్ చేశారు. కానీ ఇక్కడ మర్చిపోయింది ఏంటంటే, ఒక క్రైస్తవుని యొక్క స్వభావం సెన్స్ మర్చిపోయారు. ఒక ఎంత తాగాలనిపించినా, ఈవెన్ సినిమాకి వెళ్ళాలనిపించినా వెళ్ళడానికి భయపడతారు. అలాంటిది అనేక మందికి మాదిరి, శాంతికి, సమాధానానికి, ప్రేమించడానికి, త్యాగం చేయడానికి, గౌరవించడానికి, వీటన్నిటికీ మాదిరి. అలాంటి ఆయన్ని ఒకరు మాస్క్ పెట్టేసి హెల్మెట్ పెట్టేసుకున్నాం, అలాంటిది బండి గుర్తు గుర్తుపడతారని తెలుసు కూడా ఇల్లు అక్కడికి వెళ్ళి కొనుక్కుంటాడా? అన్నీ కరెక్ట్గా మేనేజ్ చేసినా ఎక్కడో ఒక చోట దొరికిపోతారు చూసారా, అది ఇలాగే ఉంటుంది. ఒక క్రైస్తవుని యొక్క స్వభావం అది కాదు. బ్రాహ్మణులకి జంధ్యం ఉంటుంది. అది తెలియని వ్యక్తి నార్మల్గా బ్రాహ్మణులాగా యాక్ట్ చేద్దామని డ్రెస్ అంతా వేసుకుని ఎంత యాక్ట్ చేసినా లోపల అది లేకపోతే దొరికేస్తాడు. అలాగా లోపల ఈ భయం ఉంటుంది క్రైస్తవుడికి. ఆ భయం ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళనివ్వదు. ఎవరైతే యాక్ట్ చేశారో ఈసారి ఎలాగ యాక్ట్ చేయాలంటే, మందు షాప్ ఎక్కడైతే ఉందో ఆ మందు షాప్కి ఎక్కడో దూరంగా బండి పార్క్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి చుట్టూ చూసుకుని అప్పుడు వెళ్ళి మందు కొనుక్కుని తీసుకున్నాడు. ఆ విధంగా యాక్ట్ చేయండి. అప్పుడు మీరు చెప్పేది కొంచెం నమ్ముతాం. మీరు ఎన్ని చూపించేసినా, ఎన్ని రిపోర్ట్స్ మార్చేసినా క్రైస్తవ స్వభావాన్ని ఎక్కడా చూపించలేదు. సో అది ఆయన కాదు.
అని అందరం ఈజీగా చెప్పగలము. దీనికంటే ఇంకా పెద్ద ప్రూఫ్ మాకు అవసరం లేదు.